ఈరోజు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించిన దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రము మిచ్చిన సోనియా గాంధీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. తెలంగాణ తల్లి, తెలంగాణ జాతీయ గీతాన్ని అధికారికంగా ప్రకటించిన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు సుమలత, యూత్ మండల అధ్యక్షులు లోకేష్, కూడవెల్లి దేవస్థానం కమిటీ డైరెక్టర్లు పుద్దీజీ ప్రభాకర్ చారి, కడవెరుగు నాగరాజు, మాజీ సర్పంచ్ కాకి రాజయ్య, వెంకటేశం, శ్రీధర్, సురేందర్, చందు తదితరులు పాల్గొన్నారు.
3.5 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష అనేటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్రంలో ఉన్నటువంటి అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఏర్పాటు చేసినందుకు తల్లి సోనియా గాంధీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలంగాణ ప్రజల తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ వర్గాలకు మేలు చేసే విధంగా తెలంగాణ ప్రజాప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. గతంలో తెలంగాణ తల్లి అనేది ఒక రూపం లేకుండా బీఆర్ఎస్ పార్టీలో ఉండే, కానీ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ తల్లికి ఒక రూపాన్నిచ్చి దాని తెలంగాణ జాతీయ గీతాన్ని కూడా అధికారికంగా ప్రకటింపజేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కానీ తెలంగాణ తల్లి మీద కూడా ఏదైతే హరీష్ రావు గారు అవాకులు చెవాకులు పేరుతున్నారు. హరీష్ రావు గారు, మీరు గతంలో 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినారు. మరి పరిపాలించిన తర్వాత అధికారికంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు జీవో ఇవ్వలేకపోయారు? అలాగే తెలంగాణ జాతీయ గీతానికి ఎందుకు జీవో ఇవ్వలేకపోయారు? అంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి కార్యక్రమాలను, తెలంగాణ తల్లి రూపానికి ఒక జీవో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ గీతానికి ఒక జీవో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి పార్టీని మీరు చూసి ప్రజలలో చైతన్యం వస్తుంది, కాంగ్రెస్ వైపు ప్రజలు ఆకర్షితులవుతున్నారని అక్కసుతోటి మీరు అక్కసు ఎల్లగక్కుతున్నారు తప్ప, మీకు ఏ ఓర్వలేక ఇట్లాంటి అక్కసు చేస్తున్నారు తప్ప మీకు ఈ ప్రజలపైన చిత్తశుద్ధి లేదని చెప్పేసి తెలుపుతా ఉన్నాం. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ సబ్బండ వర్గాలకు న్యాయం చేస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పథకాలు కూడా ఇందిరమ్మ ఇండ్లే కానీ, రాజీవ్ యువ వికాసే కానీ, గృహజ్యోతే కానీ, గృహలక్ష్మి కింద గ్యాసే కానీ, సబ్సిడీ కానీ, అలాగే ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇన్ని మళ్ళా ఈ సన్న బియ్యమే కానీ, ఇప్పుడు రేషన్ కార్డులు కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నది. ఇన్ని మంచి పథకాలు చేస్తున్నది కాబట్టి ఈ వీడు మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేరు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 లక్షల రేషన్ కార్డులు ఇస్తున్నది. ఇది కాంగ్రెస్ ప్రజాపాలన చరిత్ర. ఇన్ని మంచి పథకాలు చేస్తున్నది కాబట్టి మీరు ఓర్వలేకపోతున్నారని ఈ సందర్భంగా మీ కుటిల బుద్ధిని మార్చుకోవాలని హరీష్ రావు గారికి హెచ్చరిస్తా ఉన్నా.
3.5 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గౌరవించి ఆనాడు తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పగిస్తే, ఆనాడు 10 సంవత్సరాలు పాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వము ధనిక రాష్ట్రంగా అప్పగించిన తెలంగాణ తల్లి మీరు ఏం చేసిరంటే బంగారు తెలంగాణ పేరు చెప్పి బజార్ తెలంగాణ ఇచ్చారు. గతంలో వీళ్ళు 2018 ఎన్నికల హామీలో భాగంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని అక్కడక్కడ గోడల పట్టి పెద్ద పెద్ద అక్షరాలతోటి 3016 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని గొప్పలు చెప్పిన పథకం అది గోడలకే పరిమితమైంది. కానీ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఏకకాలంలోనే 59,000 ఉద్యోగాలు ఇచ్చి మళ్ళీ ఇక్కడ ఏ ఎన్నికల హామీలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలు ఇచ్చిన పథకం కాకుండా సొంతగా ఇక్కడ పరిస్థితులను ఆకాంక్షలను గుర్తించి నిరుద్యోగులకు ఈ యొక్క రాజీవ్ వికాస్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ పథకం ద్వారా 5 లక్షల మంది నిరుద్యోగ యువతలకు లబ్ధి చేకూర్చే పథకము ఈరోజు వాళ్ళ స్వయం సహాయక ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టింది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము కేవలం బీసీ పథకం అని ప్రవేశపెట్టి కేవలం వాళ్ళ కార్యకర్తకు అప్పచెప్పింది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ అని పట్టించుకోకుండా అర్హులకు వాళ్ళకు వాళ్ళ అర్హతను బట్టి 50,000 నుంచి 4 లక్షల వరకు ఇలా పథకాన్ని అమలు చేస్తుంది. గతంలో టీఆర్ఎస్ లంగా రాజకీయాలు చేసి ఈరోజు వాళ్ళు కేవలము వాళ్ళ కార్యకర్తలకే పథకాలు అవలంబ చేసింది. చింతమడక ఇంటికి 10 లక్షలు ఇచ్చిన ఎవరా జాగిరి ఇచ్చినామని మేము హెచ్చరిస్తున్నాము. మీరు ఇలా మా పథకాలు ఇందిరమ్మ పథకాలు కావచ్చు, సబ్బండ వర్గాలకి ఇలా చెందుతున్నాయంటే మా ప్రజాపాలన ప్రభుత్వం గొప్పతనం అని చెప్తున్నాం.